భాగవతం పార్ట్ పన్నెండు బై అరిందం కుమార్ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరితో, మీ మిత్రులతో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. భాగవతంలో మనం ప్రయాణంలో భాగంగా పన్నెండవ రోజు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో భగవతే వాసుదేవాయ. కరుణతో మమ్మేలు స్వామి స్వామి, కరుణతో మమ్మేలు స్వామి. కృష్ణ కృష్ణ. పాండవుల యొక్క నిష్కర్మణ పూర్తి అయిపోయిన తర్వాత పరీక్షిత్తు మహారాజు సార్వభౌముడిగా దేశమంతా కూడా ఎంతో సుభిక్షంగా పరిపాలన చేస్తున్నాడు. ధర్మరాజు పాలించినప్పుడు ఎంత శోభతో ఎంత కళ్యాణప్రదంగా ఉండేదో అంత ఆనందంగా ఉందట రాజ్యమంతా కూడా. ఎక్కడ చూసినా సరే మూడు పువ్వులు ఆరు కాయలు, నెలకు మూడు వానలు, ఎక్కడా ధర్మానికి లోపం అనేదే లేదట. ఎన్నో దిగ్విజయ యాత్రలు కూడా చేశాడు ఆయన. తన మేనమామైనటువంటి ఉత్తర కుమారుడి యొక్క కుమార్తె అయినటువంటి ఐరావతిని వివాహం చేసుకున్నాడు. నలుగురు కుమారులు జన్మించారు. వారిలోని వాడే ఆ తరువాత కాలంలో సర్పయాగం చేసినటువంటి జనమేజయుడు. కాబట్టి పరీక్షిత్ మహారాజు జయించినటువంటి రాజ్యం అనేదే లేదట. కురు, పాంచాల, కోసల, కాశీ, మల్ల, అంగ, మగధ, మత్స్య, చేది, అవంతి, గాంధార, కాంభోజ, సౌరాష్ట్ర ఇటువంటి అన్ని రాజ్యాలను కూడా జయించేసి ఏకఛత్రాధిపత్యంగా విశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని తన యొక్క పతాక ఛాయల లోపట అత్యంత సంతోషంగా పరిపాలన చేస్తున్నాడు పరీక్షిత్తు.
అయితే ఒక నియమం పెట్టుకున్నాడు ఆయన, ఎక్కడికి వెళ్ళినా సరే యాగాలు చేసేవాడు. ఆ యాగాలు చేసినప్పుడు అందరూ వచ్చి వచ్చేవారు ఆ యాగాలకి. కాబట్టి ఆయన దేవతలను పిలుస్తుంటే దేవతలు వచ్చి ఎదురుగుండా కూర్చునేవారట. యాగం చేయని వాళ్ళు కూడా యాగశాలలోకి వచ్చి కూర్చొని దేవతలు అందరూ వచ్చి కూర్చొని హవిస్సు పుచ్చుకొని వెళ్ళడం చూసేవాళ్ళట వాళ్ళు. అంత నిష్ఠాగరిష్ఠుడిగా యాగాలు చేశాడు పరీక్షిత్తు. ఆయన దిగ్విజయ యాత్రకు వెళ్తున్నప్పుడు శిబిరాలు వేసుకుని ఉంటే ఆ ఆ ఊళ్ళలో ఉన్నటువంటి ఆ యొక్క గ్రామస్తులందరూ కూడా వచ్చేసి, మహానుభావ, మీ పెద్ద తాతగారైనటువంటి ధర్మరాజు గారు ఇదే విధంగానే దిగ్విజయ యాత్రకు వచ్చి శిబిరం వేసుకుని ఉంటే తర్వాత మహానుభావుడు కృష్ణ పరమాత్మ శిబిరంలో పాండవులందరూ నిద్రపోతుంటే తాను ఒక్కడే కత్తి పైకి తీసి పాండవులకు ఆపద వస్తుందేమో నిద్రపోతున్నటువంటి పాండవులకు తెలియకుండా ఆ కత్తి పట్టుకుని శిబిరం చుట్టూ తిరుగుతుండేవాడయ్యా. కృష్ణుడు మీ తాతలను అంతలా రక్షించాడు. ఆ కృష్ణుడు సారథ్యం చేస్తుంటే పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు మరి ఒక్కోసారి పిలవాల్సి వస్తుంది కాబట్టి మరి దిశ మార్చుకోవాలి రథంది కాబట్టి ఆ సమయం లోపట కృష్ణుని యొక్క డొక్క లోపట చిన్నగా తన్నేవాడట. తన్నితే కృష్ణుడు వెనక్కి తిరిగి చూసి ఫల్గుణ రథం ఎటు తిప్పాలి అని అడిగేవాడట. ఆ విధంగా కృష్ణుడు చేసినటువంటి సేవ మామూలు సేవ కాదయ్యా అని చెప్పేసి కృష్ణ పరమాత్మ యొక్క లీలలందరూ కూడా ఆ జానపదులంతా కూడా చెప్తుంటే పరీక్షిత్తు ఆ యొక్క కృష్ణ కథలంతా విని తన తాతలు ఏ విధంగా కృష్ణునితో ఆ విధంగా గడిపినటువంటి మర్యాద పురస్కృతమైనటువంటి విశేషాలను విని కన్నుల నీరు కారిపోయి పొంగిపోతూ వాళ్లకు పట్టుబట్టలు చీని చీనాంబరాలు తెప్పించి కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ వింటూ వాళ్ళకు బహుమానాలు ఇచ్చేవాడట పరీక్షిత్తు. ఆ విధంగా ఆ శ్రీకృష్ణుని యొక్క పాదాల యందు నిరంతరము రమించిపోతుండేటువంటి యొక్క తత్వము పరీక్షిత్తులో ఉండేది. అటువంటి మహాత్ముడైన పరీక్షిత్తు పరిపాలిస్తుంటే లోకమంతా కూడా ప్రశాంతంగా అత్యంత ఆనందంతో ఉన్నదట. భాగవతంలో విశేషం ఏంటంటే మనకు ఈ ప్రథమ స్కందంలోనే కృష్ణుని యొక్క నిర్యాణం కూడా చెప్పబడింది మనకు. ఎందువల్ల అంటే శుకుడు భాగవతం చెప్పడానికి వచ్చి కూర్చోవాలి. ఇప్పుడు ఆయన వచ్చి కూర్చోవాలి అంటే ఊరికినే వచ్చి కూర్చోడు, ఆయనకు అట్లా కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఆయన నిరంతరం బ్రహ్మమునందు రమించేటువంటి వ్యక్తి శుకుడు. అటువంటి వాడు ఒక ఆవు పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో అంతకంటే ఎక్కువసేపు ఆయన ఏ ప్రాంతంలో నిలబడడు. కాబట్టి అటువంటి వాడు వచ్చి కూర్చోవాలి. అలా కూర్చోవాలంటే తప్పకుండా అక్కడ ఒక గొప్ప సందర్భం ఉండాలి. తప్పకుండా ఆ సందర్భం ప్రారంభమైతే అసలు భాగవతం ప్రారంభమైన అయినట్లు లెక్క మనకు. అక్కడి నుండి అవతారాలను మళ్ళీ వరుసగా తీసుకురావాలి. అవి తీసుకురావాలంటే కృష్ణ నిర్యాణం ఇటువంటి ఘట్టాలు ముందు పూర్తి కావాలి.
అందుకే కృష్ణ నిర్యాణం అనేది ముందుగా ప్రథమ స్కందంలోనే వస్తుంది మనకు వచ్చింది. ఇప్పుడు కృష్ణ నిర్యాణం జరిగింది అంటే దాని అర్థం ఏంటంటే ద్వాపరయుగం పూర్తయిపోయింది, అక్కడికి కలియుగం ప్రారంభమైనట్లు లెక్క, కలి పురుషుడు వచ్చినట్లు. మరి కలిపురుషుని యొక్క ప్రభావంలో పడకుండా ఉండాలంటే ఈ కలియుగంలో చేయాల్సింది ఏంటంటే నామాన్ని పట్టుకోవాలి, భగవంతుని నామాన్ని పట్టుకోవాలి. కాబట్టి కలియుగంలో పుణ్యకార్యం చేశాడా లేదా అని ఎవరు చూడరట. అసలు పుణ్యకార్యాన్ని తలపెట్టగలిగితే చాలు, మనసులో అనుకుంటే చాలట, అది పుణ్యం ఖాతా కిందికి వెళ్ళిపోతుందని చెప్పేసి. కలి అనేది నిజానికి ఒక విష పురుగు, అది చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి. కలి ఎప్పుడు దేహ సంబంధమైనటువంటి సుఖాల వైపే లాగేస్తాడు తప్ప భగవంతుని వైపు మన తల తిప్పనివాడట, ఉక్కిరి బిక్కిరి చేసేస్తాడు పూర్తిగా. అటువంటి యుగము ప్రారంభం కాబోతుంది. అప్పుడు ఈశ్వరుడు ఆ కృష్ణ పరమాత్మ ఈ సమయంలో నిలబడి ఉంటే ఈ కలిపురుషుని ప్రవేశం జరిగే అవకాశం లేదు. కాబట్టి ఆయన కూడా ఆ యుగం జరగడానికి కావలసిన అవకాశం ఇచ్చాడు. కాబట్టి కృష్ణ పరమాత్మ అవతారాన్ని చాలించేశాడు. ఆ సమయంలో పరీక్షిత్ మహారాజు తన యొక్క దిగ్విజయ యాత్ర కొనసాగిస్తున్నాడు. అట్లా సాగిస్తున్నప్పుడు ఒక దగ్గర ఆశ్చర్యకరమైన సంఘటన ఒకటి చూశాడు. భాగవతాన్ని కూడా మనము ఏ విధంగా అయితే రామాయణాన్ని కేవలం కథలాగా వింటే ఉపయోగం ఉండదో, భాగవతాన్ని కూడా కేవలం కథలాగా వింటే మాత్రం ఉపయోగం లేదు. భాగవతాన్ని మన జీవితంలోకి మనం అనుసంధానం చేసుకోవాల్సినటువంటి ఘట్టం. ఇక్కడ చాలా కీలకమైనటువంటి ఒక ఘట్టం జరిగింది. ఇది మనం జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం మనకుంది. ఒక మహాపురుషుడి ప్రవేశం జరిగే ముందు దాని వెనకాల ఒక కీలకమైన సందర్భం ఉంటుంది. ముందే అనుకున్నాం మనం. మనం ఏదో బంగారం తీసుకెళ్లి మామూలుగా ముద్ద తీసుకెళ్లి అయ్యా నాకు ఏదైనా ఆభరణం చేసి ఇవ్వమని చెప్పేసి అడిగితే మనం కోరుకున్నటువంటి ఆభరణాన్ని చేసి ఇస్తారు మనకు. కానీ ఇది ఆ మనం తీసుకెళ్ళిన బంగారు ముద్ద ఈ ఆభరణంగా మారడానికి చాలా శ్రమ పడింది. అది అగ్నిజ్వాల లోపట తప్తమైపోయింది. సుత్తి దెబ్బలు కూడా తిన్న తర్వాత ఆభరణంగా మారింది. అది ఇప్పుడు మన చేతికి మాత్రం అందంగా కనబడుతున్నది మనకు. కాబట్టి ఒక ఉత్కృష్టమైనటువంటి సంఘటన జరగాలి అంటే దాని వెనుకాల కొంత ఎంతో కొంత కొంత బాధాకరమైనటువంటి విషయాలు కూడా తప్పకుండా జరిగి ఉండాలనే విషయాన్ని మనం ఈ రహస్యాన్ని, భాగవత రహస్యాన్ని మనం గమనించాల్సి ఉంటుంది అనమాట. ఆ విధంగా పరీక్షిత్ మహారాజు తిరుక్కుంటూ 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 ఒక ప్రదేశానికి వచ్చాడట. అక్కడ ఆయనకు ఒక ఆవు ఎద్దు నిలబడినట్లు కనబడింది.
ఆవు ఏడుస్తున్నదట. పక్కన పిల్లలే కనబడకపోతే, పిల్లల క్షేమవార్త తెలియకపోతే ఏడుస్తున్న తల్లి ఎట్లా ఉంటుందో అట్లా ఏడుస్తుందట. కాబట్టి ఈ యొక్క తల్లి అనేటువంటి భావన ఇక్కడ కేవలం ఇటువంటి ఉపమానం అనేది మామూలుగా తండ్రికి వేయరు చూడండి, కేవలం తల్లికి మాత్రమే వేస్తారు. ఎందుకంటే అమ్మ అనేది దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. అది అమ్మ అనే మాటనే చాలా గొప్పది. అమ్మ అనే మాటకు ఎంతో గౌరవం ఉంటుంది. అమ్మ అనే మాట వెనకాల ఎంతో ప్రేమ ఉంటుంది. మాతృత్వంలో ఉన్నటువంటి ప్రేమ అంతటిని తీసుకొచ్చి మనం ఒక ముద్దలా పెడితేనట ఆ ముద్దను మనం చూడాలి అనుకుంటే ఆ ముద్దే ఏదంటే ఆ ముద్ద భూమి. భూమి అమ్మ. ఇక్కడ మనకు ఆవునేమో మనము భూమాతగా దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి, ఎద్దునేమో ధర్మానికి స్వరూపంగా ఆలోచన పెట్టుకోవాలి. ఈ రెండు విషయాలను ఇక్కడ పరీక్షిత్ ముందర మనకు విషయం స్పష్టం అవుతుంది మనకు. ఆ విధంగా కలియుగ ప్రారంభంలోనే భూమి ఏమైపోయిందంటే ఓర్పును కోల్పోయిందట. అమ్మకు నిజానికి ఓర్చగలిగే గుణం ఉంటుంది, అది కోల్పోయిందట. బిడ్డ కనబడని ఆవు ఏడ్చినట్టు ఆ భూమాత ఏడుస్తున్నది. ఇది కలియుగానికి ప్రారంభం. అమ్మ ఏడుపుతోనే కలియుగం ప్రారంభమైపోయింది. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపడితే భగవత్ భాగవతం అంటే ఏమిటో మనకు అందుతుంది, లేకపోతే అందదు మనకు. ఆవు అలా ఏడుస్తుంటే పక్కన ఒక ఎద్దు వచ్చి నిలబడి అన్నది. ఆ ఎద్దుకు ఒకటే కాలు ఉందట, ఎద్దుకు నాలుగు కాళ్ళు లేవు. ఒక కాలు మీద ఎద్దు నిలబడుతుందా అంటే నిలబడే అవకాశం లేదు. కాబట్టి అది ఈ విధంగా భూమి మీద డేకుతూ డేకుతూ వచ్చి వచ్చిందట. వచ్చేసేసి ఈ ఆవు ఏడుస్తుంటే అదే బాధలో ఉన్నది, అది వచ్చేసి ఆవును అడుగుతున్నదట, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఓ మంగళప్రదురాలా అని చెప్పి అడిగిందట. అంటే శుభాన్నిచ్చేటువంటి దానా అని చెప్పేసి. మనం ముందే అనుకున్నాం ఆవును భూమాతకు మారుపేరుగా అనుకున్నాం కాబట్టి మనం ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఆ భూమిని గడ్డపారతో ఆ యొక్క తల్లి యొక్క గుండెల మీద మనం ఏం చేస్తామంటే కన్నం పెట్టేస్తాం, రంధ్రం పెట్టేసేస్తాం. మనం శంకుస్థాపన చేస్తే అప్పుడు ఆ తల్లి ఏమంటుంది, ఇల్లు కట్టుకోమంటుంది మనల్ని. కాబట్టి అన్నం తినడానికి నాగలి పట్టి అమ్మ గుండెల మీద ఘాట్లు పెడతాం. అమ్మ ఏం చేస్తుంది, పంటలు పండించి మన కడుపు నిండా నిండేటట్టుగా అన్నం పెడుతుంది. మనం ఎంత బాధ పెట్టినా సరే ఆ తల్లి కన్నులెంబడి నీళ్లు పెట్టుకోదట, అది ఆమెకు తెలియదట. మనం బ్రతకడానికి ఇవ్వడం ఆవిడకు తెలుసు. కాబట్టి అమ్మా నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నానమ్మా, నీ గుండెల మీద ఘాట్లు పెడతాను, ఏమి అనుకోవద్దు అని చెప్పేసి భూమి పూజ చేయడమే, దీన్నే శంకుస్థాపన అంటాం మనం. భూమికి భూమిని ప్రార్థించాలట, ఇది శంకుస్థాపన అనే విషయం. ఇది మనకు ఆచారంగా వస్తున్నటువంటి విషయం.
ఆ విధంగా అటువంటి భూమాత రూపంలో ఉన్నటువంటి ఆవు ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఎద్దు అడిగిన ప్రశ్నకు ఆవు అంటుంది, నేను దేనికి ఏడుస్తున్నానో తెలుసా? నాకు ఏదో బాధ కలిగిందని నేను ఏడవడం లేదయ్యా. కృతయుగమైనా మరొకటి అయినా నా బాధ ఎప్పుడూ అలానే ఉంటుంది. ఇక్కడ మనం జాగ్రత్తగా విషయం గుర్తుపెట్టుకోవాలి. భూమి తన తన మీద పడేటువంటి బరువు గురించి ఎప్పుడు ఏడవదటది. ఒక కొడుకు పుడితే మళ్ళీ ఇంకో కొడుకు పుట్టేశాడ్రా అని భూమి ఏడవదట. ఒకడు వెళ్ళిపోతే అమ్మయ్యా కొంత బరువు తగ్గింది అని చెప్పేసి భూమి సంతోషపడదట. కాబట్టి సామాన్యమైన బరువు గురించి భూమి ఎప్పుడూ ఏడవదు. పిల్లవాడు రెండు మూడు నాలుగు కంచాల అన్నం తిన్నా బాధపడదు. ఐదారు సేరు పాలు తాగినా బెంగపెట్టుకోదు. అవసరమైతే తాను తినడం మానేసి తను తినేశానని చెప్పి కొడుకు పెట్టేస్తుందట. కాబట్టి కొడుకు ఎప్పుడైతే అబద్ధాలు చెప్పి తండ్రికి అపఖ్యాతి తీసుకొస్తే అప్పుడు తల్లి రూపంలో బాధపడుతుందట. అటువంటి అమ్మ బాధపడకుండా చూడాల్సిన బాధ్యత ఈ రోజుల్లో మనందరి మీద ఉన్న ఉన్నదే విషయం ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది అన్నమాట. కాబట్టి కలియుగ ప్రారంభంలో ఎందుకు గోవు అలా ఏడుస్తున్నదో ఇప్పుడు చెప్తున్నారు. ఆవు ఎద్దుతో చెప్తుంది ఏమనంటే, కలి ప్రవేశించాడయ్యా, నేను ఏడుస్తున్నానంటావేమిటి? నీకు మూడు కాళ్ళు లేనితనం చూసి నేను ఏడుస్తున్నాను అని చెప్పేసి, మూడు కాళ్ళు లేకపోతే ఈవిడ ఏడవడం ఎందుకు చెప్పండి? అప్పుడు కలి నిజానికి బలవంతంగా రాలేదు, భగవంతుని యొక్క అనుగ్రహమే కలి రావడం కూడా. కలియుగం అంటే అతను రావాలి, అతను రావడానికి కాలము దారి ఇవ్వాలి. కాబట్టి కాలం అనేది భగవంతుని యొక్క రూపం. ఈ కలి లోపలికి అడుగుపెట్టి పాదాలు ఇంకా పూంచుకోలేదు, పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు బిడ్డలు తల్లిదండ్రులను చూడడానికి ఇష్టపడడం లేదు కలియుగం లోపల. పెద్దవారైపోయిన తర్వాత తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లలకు చాలా బరువుగా అనిపిస్తున్నారు. కలియుగ మహత్యం ఇది. పిల్లల యొక్క యోగక్షేమం వాళ్ళని చూసి వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావడానికి సంస్కారయుతంగా ముందు పిల్లలకు సంస్కారం నేర్పాలని పెద్దలు కూడా ఆలోచించే పరిస్థితి లేదు. ధర్మం అంతా కూడా విచ్చిపోతున్నది. పూర్వము నీకు నాలుగు పాదాలు ఉండేవి, ఎద్దును చూసి అంటుందన్నమాట. ఇప్పుడు ఒకటే పాదం ఉన్నది, మూడు పాదాలు నీకు లేవు. కలిపురుషుడు వచ్చేయడం వల్ల నీకు మూడు పాదాలు పోయాయి అని చెప్పేసి ఆ విధంగా అన్నారట. అది మామూలు ఎద్దు కాదు, అది ఆ ఎద్దు ధర్మం. ధర్మంనకు భూమికి ఎంత దగ్గర సంబంధము చూడాలి మనం ఇక్కడ. కాబట్టి ధర్మానికి నాలుగు పాదాలు ఉంటాయి: సత్యము, శౌచము, తపస్సు, దయ. ఈ నాలుగు పాదాలతో ధర్మం నడుస్తూ ఉంటుంది. అది అలా నడిచే నాలుగు పాదాలు కలిగిన ధర్మం అనబడేటువంటి వృషభము అంటే ఎద్దు, అది శంకరుడు అటువంటి ఎద్దును ఎక్కుతాడని అంటారు. కాబట్టి ఆయన ధర్మాన్ని అధిరోహించి నడుస్తాడు అనడానికి మనం దాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకున్నదనమాట.
ఈ విధంగా ఆవు ఎద్దు ఒకటి ఒకదానికొకటి బాధపడుతూ ఉంటే ఒక వ్యక్తి, ఒక రాజు రూపంలో వచ్చిన వ్యక్తి ఈ ఆవును ఇబ్బంది పెడుతున్నాడు, ఎద్దును ఇబ్బంది పెడుతున్నాడు. పెట్టేసేసి అంత మాత్రమే కాదు, ఒక లావుపాటి కర్రతో, ఇనుప కర్రతో వాటిని గట్టిగా కొడుతున్నాడట. ఆ విధంగా చేస్తున్న సమయంలో అవి రెండు కూడా ఏడుస్తూ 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 ఆ విధంగా పోతుంటే అటువంటి సందర్భాన్ని పరీక్షిత్తు మహారాజు గమనించారు. గమనించేసేసి ఏమంటున్నాడంటే, అమ్మా నీవెందుకు ఏడుస్తున్నావు తల్లి అని చెప్పేసి ఆ భూమాత రూపంలో ఉన్నటువంటి ఆవును ప్రశ్న వేశాడట. చెప్పింది ఈ విధంగా ఈ విధంగా ఒక వ్యక్తి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, ఆ వ్యక్తి ఎవరు? కలిపురుషుడు అని చెప్పేసి. ఎప్పుడైతే పరీక్షిత్తు మహారాజును ఆ వ్యక్తి ఆ విధంగా గమనించాడో వెంబడే వచ్చేసేసేసి పరీక్షిత్తు మహారాజు యొక్క కాళ్ళపైన పడ్డాడట. కాళ్ళపైన పడి, అయ్యా నన్ను క్షమించాలి, కాబట్టి నేను తప్పకుండా భగవంతుని యొక్క ఆజ్ఞానుసారం రావాల్సిందే, కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా సరే నాకు మీ స్వరూపం కనబడుతున్నది, మీ చేతిలో యొక్క బాణము, ఆ విల్లు, ఆ శక్తి కనబడుతుంది, కాబట్టి నేను ఎక్కడ కూడా నేను నన్ను నేను ఊంచుకోలేకపోతున్నాను, ఇంకా నిలబడలేకపోతున్నాను నేను. కాబట్టి మరి నాకు నిలబడ్డానికి ఏదైనా ఒకటి, ఇది భగవంతుని యొక్క ఇది ఒక ఆట కాబట్టి దీంట్లో నా పాత్ర అంతవరకే నేను చేయాల్సింది, కాబట్టి మరి నేను ఎక్కడ ఉండాలి మీరే చెప్పాలి అని చెప్పేసి పరీక్షిత్ మహారాజును ఆ యొక్క కలిపురుషుడు ప్రశ్న వేశాడట. అప్పుడు పరీక్షిత్ మహారాజు అంటున్నారు, నీకు నాలుగు స్థానాలు ఇస్తున్నాను, నువ్వు అక్కడే ఉండు అని చెప్పాడట. మొట్టమొదటి స్థానము జూదశాల, జూదశాలలో నీవు ఉండొచ్చు. రెండవది పానశాల, ఎక్కడెక్కడైతే మత్తు పదార్థాలను త్రాగుతారో అక్కడ నీవు ఉండొచ్చు. మూడవది స్వేచ్ఛా విహారులై ధర్మానికి కట్టుబడినటువంటి ఆచార భ్రష్టులైనటువంటి స్త్రీల వద్ద కూడా నీవు ఉండొచ్చు. నాలుగవది జీవహింస జరిగేటువంటి ప్రదేశంలో నీవు ఉండొచ్చు. ఈ నాలుగు ప్రదేశాలు నీకు ఇస్తున్నాను అని చెప్పేసి పరీక్షిత్తు మహారాజు కలిపురుషునికి చెప్పాడట. ఇవి నాలుగు ఇవ్వడం వల్ల పరీక్షిత్తుకు కలిసి వచ్చినది ఏంటంటే, అసలు కలిని రావద్దు అని చెప్పాలి కానీ నాలుగు స్థానాలు కలిగి ఇవ్వడం ద్వారా కలి వెళ్ళి జూదశాలలో, తర్వాత మత్తు పదార్థాల లోపట, ఈ ఈ స్త్రీల లోపట, తర్వాత జీవహింస అటువంటి విషయాల్లో వెళ్ళి పరిస్థితి ఉంటే ఎట్లా ఉంటుందని చెప్పి చెప్పడం కొరకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు.
ఎందుకంటే జూదశాల లోపట అసలు ఏం జరుగుతుంది, అక్కడ అబద్ధాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అబద్ధాలు ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మీదేవి ఉండాలంటే తప్పకుండా అక్కడ సత్యం పలికితేనే లక్ష్మీదేవి ఉంటుంది. ఆ విధంగా పా అదేవిధంగా పానశాల లోపట అక్కడ యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం ఉండదు. బాగా మదం ప్రవేశిస్తుంది, అతివాగుడు వచ్చేసేస్తుంది, ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు. అంటే తన యొక్క మెదడు ఆయన యొక్క నియంత్రణలో ఉండనే ఉండదన్నమాట. ఇది అక్కడి పరిస్థితి. స్త్రీల విషయంలో కూడా స్వేచ్ఛా విహారం అనేటువంటి స్త్రీలు ఎక్కడైతే ఉంటారో దానివల్ల సమాజం కూడా భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి అక్కడ కూడా కలి ప్రవేశం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరితోనూ.
నాలుగవది హింస. కాబట్టి నిష్కారణంగా ఒక ప్రాణి బాధపడితే తను సంతోషపడడం అనేది హింస అంటారు. కాబట్టి ప్రాణిహింస అంటే కేవలం ప్రాణం చంపేయడం అని కాదు, అస్తమానం చంపివేయాల్సిన అవసరం లేదు. కొంతమంది చీమలు పెడుతూ ఉంటే వాటిని తొక్కేస్తారు. కొన్ని కొంతమంది నిష్కారణంగా చెట్ల ఆకులను అట్లా పోతుంటే చేతులు ఊరుకోవు కదా, చెట్ల ఆకులను తుంచేస్తారు. కాబట్టి నీవు సృష్టించినప్పుడు నీవు వాటిని తుంచేటువంటి శక్తి నీకు నీకెవరిచ్చారు అవకాశం? కాబట్టి ఆ హక్కు మనకు లేదు. ఇట్లా ప్రతీది కూడా హింస కిందికే వస్తుంది. అంతెందుకు నోటి మాట కూడా హింసనే. కడుపుల్ రంపపు కోత కోయినది ఏ గాయాలు కాకుండి నన్ అంటారు ఒక కవి. కాబట్టి మాట ద్వారా కూడా మనిషిని చంపొచ్చు. ఆ విధంగా ఈ యొక్క నాలుగు స్థానాలను నీకు ఇస్తున్నాను. ఎందుకంటే పరీక్షిత్తుకు ఎంత నమ్మకం అంటే తన రాజ్యం లోపల ఎక్కడ తన సామ్రాజ్యంలో ఈ నాలుగు ఏ వ్యక్తిలో కూడా లేవు ఈ యొక్క అవగుణాలు. ఆ ధైర్యంతో ఆయన ఈ నాలుగు గుణాలను, ఈ నాలుగు స్థానాలను ఎవరికి ఇచ్చాడంటే కలికి ఇచ్చాడట. కలి ముందు సంతోషపడ్డాడు. సంతోషపడిన తర్వాత మళ్ళీ ఆలోచిస్తున్నాడు కలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులతో. శుభమస్తు.